మీరు చెప్పినటువంటి విధంగా.
హ్మ్.
మరి వాన్ పిక్ అనేటటువంటిది పెట్టినటువంటి నిమ్మగడ్డ ప్రసాద్ వాడు ఏమన్నా వేస్టా?
హ్మ్.
కాదే, ఆయనకి మా టీవీ నడిపాడే, స్టార్ టీవీకి అమ్మాడే, ఎంత పెద్ద వ్యాపారవేత్త.
అవును. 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 పెద్ద వ్యాపారవేత్త. అవును.
లేపాక్షి నాలెడ్జ్ హబ్ పెట్టినటువంటి వాళ్ళు మంచి పారిశ్రామికవేత్తలేనే, వాళ్ళని మరి దొంగలుగా చూపించామే, చివరికి వాళ్ళ ఆపిచ్చామే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అప్పుడేమైంది ఈ న్యాయం?
హ్మ్.
అప్పుడేమైంది ఈ న్యాయం? ఇంకోటి, ఇప్పుడు భారతీయ సిమెంట్లో ఆ దాల్మియా దాన్ని పెట్టారు. దాల్మియా ఏమన్నా బచ్చాగాడా?
హ్మ్.
దాల్మియా ఏ స్థాయి వ్యాపారవేత్త?
హ్మ్.
మరి అతని మీద కూడా కేసు పెట్టారుగా.
హ్మ్.
Srinivasan, Chennai Super Kings owner plus cements factory, అతని మీద కేసు పెట్టారే.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒరిజినల్ కోటీశ్వరులు, ఒరిజినల్ వ్యాపారవేత్తలు, వాళ్ళని దొంగలని పెట్టాం మనం ఇక్కడ.
హ్మ్. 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 అది.
ఇక్కడ వీళ్ళు దొరలు అంటున్నాం.
హ్మ్.
ఎలా జెన్యూన్ మరి?
హ్మ్.
పోనీ వీళ్ళు కనీసం బిజినెస్ కూడా లేదు.
అదే. అవును.
వాళ్ళు పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తున్నోడు పెట్టుబడి పెడితే అది కూడా వాడికి పరిశ్రమకి ఇచ్చిన రాయితీ.
చేస్తారు. ఆల్రెడీ సక్సెస్. హ్మ్.
పరిశ్రమకి ఇప్పుడు వీళ్ళు ఇచ్చారు కదా 99 పైసలకే.
హ్మ్. అదే. అవును.
మరి అక్కడ పరిశ్రమ కట్టినందుకు సో అండ్ సో నీళ్లకి సంబంధించిన ఛార్జీలు రద్దు చేశారు, అది కుంభకోణం అట.
టీసీఎస్. హ్మ్. హ్మ్.
కరెంటుకి సంబంధించిన రాయితీ ఇచ్చారట, అది కుంభకోణం అట.
హ్మ్.
వీళ్ళు ఏకంగా 99 పైసలకి ఇస్తే కుంభకోణం కాదట.
హ్మ్.
ఇంకో చోట భూమి ఇన్ని ఎకరాలు లూలు వాడికి 50 లక్షలకి ఇస్తే కుంభకోణం కాదట.
హ్మ్.
కేంద్రం దగ్గరేమో 4 కోట్ల రూపాయలు తీసుకుని అమరావతిలో విట్టుకేమో 25 లక్షలకి 50 లక్షలకి ఇస్తే కుంభకోణం కాదట.
హ్మ్.
అక్కడ వాడి సంస్థలో పెట్టుబడి